Hello everyone, welcome to my channel Yoga with Suma. అందరికీ నమస్తే. సో 21 రోజుల్లో పొట్టను తగ్గించుకోవడం ఎలా అనే దాని మీద మనం యోగా సిరీస్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు 12వ రోజు, డే 12. సో డే 12 ప్రాక్టీస్ చాలా ఈజీగా ఎఫెక్టివ్గా ఉండబోతుంది. అఫ్ కోర్స్ ప్రతి వీడియోలో మనము డిఫరెంట్గా చూపిస్తున్నాము. సో ఈ వీడియోలో వచ్చి మనము ఓన్లీ సిట్టింగ్ ప్రాక్టీసెస్ చేస్తున్నాము. సో ఇక వీడియో స్టార్ట్ చేద్దాం. సో అందరికీ చిన్న రిక్వెస్ట్, ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి మంచి హెల్దీ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి. సో ఫస్ట్ ఈజీగా ఇలా కూర్చోండి, బ్యాక్ స్పైన్ స్ట్రైట్గా ఉంచి. సో ఇప్పుడు స్లోగా ఫార్వర్డ్ బెండ్ చేద్దాం. సో మెల్లిగా మీరు ఎంత ఫార్వర్డ్ బెండ్ అయితే అంత బెండ్ అవ్వండి. సో గాలి తీసుకుంటూ నెమ్మదిగా పైకి రండి, గాలి వదులుతూ నెమ్మదిగా ఫార్వర్డ్ బెండ్ అవ్వండి. గాలి తీసుకుంటూ అప్, గాలి వదులుతూ నెమ్మదిగా ఫార్వర్డ్ బెండ్, గాలి తీసుకుంటూ అప్, గాలి వదులుతూ నెమ్మదిగా ఫార్వర్డ్ బెండ్ అవ్వండి, గాలి తీసుకుంటూ అప్, రిలీజ్. సో ఇప్పుడు లెగ్స్ వైడ్ ఓపెన్ చేయండి. సో ఇప్పుడు మీరు ఎంత వైడ్ ఓపెన్ చేయగలిగితే అంత చేసి, so just forward bend, back, forward bend, back. So ఇప్పుడు రైట్ లెగ్ ఫోల్డ్ చేయండి. సో ఇప్పుడు లెఫ్ట్ లెగ్ వైపు మీ చేతులు, సో మీ ఎడమ కాలు వైపు ఫార్వర్డ్ బెండ్ అవ్వండి, ముందుకు వంగండి, గాలి తీసుకుంటూ పైకి, వదులుతూ కిందకి. ఇది ఒక 10 సార్లు చేద్దాం. 1, 2, 3, 4, 5, 6. మీరు ఎంత వంచగలిగితే అంత వంచండి మీ బాడీని. 7, 8, 9, 10. గాలి తీసుకుంటూ అప్, రిలీజ్.
సో ఇప్పుడు రైట్ లెగ్ ఓపెన్ చేయండి, లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేయండి. గాలి తీసుకుంటూ రెండు చేతులు అప్, వదులుతూ కిందకు బెండ్ అవ్వండి. మీ కుడికాలు వైపు గాలి తీసుకుంటూ అప్, వదులుతూ డౌన్. సో ఇది కూడా ఒక 10 టైమ్స్ చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. గాలి తీసుకుంటూ రెండు చేతులు పైకి లేపండి, రిలీజ్ చేయండి. లెగ్స్ రెండు ముందుకు స్ట్రెచ్ చేయండి. సో ఇప్పుడు బోట్ మీ చేతుల్ని ముందుకు వంచుతూ, సో మీ హ్యాండ్ బోట్ లాగా మీ చేతుల్ని తిప్పుతూ వెళ్ళండి. సో ముందుకు వంగండి, వెనక్కి రండి, ముందుకు వంగండి, వెనక్కి రండి, ముందుకు వంగండి, వెనక్కి రండి. మీరు ఎంత బాగా వంగితే మీ పొట్ట కండరాల మీద అంత బాగా ఒత్తిడి పడి మీ పొట్ట త్వరగా కరిగిపోతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు ఒకసారి నడుము స్ట్రైట్గా ఉంచుకోండి, రిలాక్స్ అవ్వండి, గాలి తీసుకోండి, వదలండి. ఇప్పుడు రివర్స్లో చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. చేతులు రెండు పైకి లేపండి, రిలీజ్. సో ఇప్పుడు లెగ్స్ వైడ్ ఓపెన్ చేయండి. సో ఇప్పుడు మనం చెక్కి చలనాసనం చేద్దాము. సో లెగ్స్ రెండు కాళ్ళు మీరు ఎంత స్ట్రెచ్ చేయగలిగితే అంత స్ట్రెచ్ చేయండి. హ్యాండ్స్ రెండు ఇలా ఇంటర్లాక్ చేయండి. సో ఇప్పుడు ముందుకు వంగండి, ఇలా చేతులు తిప్పుతూ వెళ్ళండి కుడివైపు నుంచి ఎడమ వైపుకి. గాలి తీసుకుంటూ అప్, గాలి వదులుతూ కిందకు వంగండి. కంటిన్యూ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇప్పుడు రిలాక్స్ అవ్వండి. ఒక దీర్ఘ శ్వాస, రిలాక్స్. ఇప్పుడు మళ్ళీ ఎడమ నుంచి కుడి వైపుకు చేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్ అవ్వండి. బాడీ స్ట్రైట్గా ఉంచండి. ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకోండి. రిలాక్స్. సో మళ్ళీ రెండు కాళ్ళను వైడ్ ఓపెన్ చేయండి. ఈసారి మీ కుడి చేయితో ఎడమ కాలిని టచ్ చేయండి, ఎడమ చేయితో కుడి కాలు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20. ఇంకో 10. 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. రిలాక్స్. సో ఇప్పుడు లెగ్స్ రెండు స్ట్రైట్గా పెట్టండి. మీరు లెగ్స్ని రిలాక్స్ చేసుకోండి. ఒకసారి లెగ్ ట్యాప్ చేయండి. ఫార్వర్డ్ బెండ్ చేద్దాం ఒక 10 టైమ్స్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్. సో ఇప్పుడు రెండు కాళ్ళు ముందుకు స్ట్రెచ్ చేసి ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి.
రిలాక్స్ రిలాక్స్ అవ్వండి. సో ఇప్పుడు ఇలా సుఖాసనాల్లో కూర్చోండి. సో ఇప్పుడు మనం కపాలభాతి చేద్దాం ఫైనల్గా. సో బ్యాక్ స్ట్రైట్గా ఉంచుకోండి. సో స్లోగా గాలి తీసుకోండి. మీ ఎగ్జలేషన్ అనేది యాక్టివ్గా ఉండాలి, ఇన్హలేషన్ అనేది స్లోగా ఉండాలి. సో మీరు ఫోకస్ మొత్తం గాలి వదలడం మీద ఫోకస్ చేయండి. గాలి వదులుతున్నప్పుడు మీ పొట్ట లోపలికి వెళ్తుంది. సో మీరు ఆ మూమెంట్ని ఫాలో అవ్వండి. So start. First round, back straight, నడుము తిన్నగా ఉంచుకోండి. రిలాక్స్ అవ్వండి. కళ్ళు ఓపెన్ చేసి ఇప్పుడు కళ్ళు మూసుకొని మీ నడుముని, మీ బ్యాక్ని, మీ పొట్టని, పొట్ట కండరాల్ని రిలాక్స్ చేసుకోండి. సో ఇప్పుడు ఇంకొక రౌండ్ కపాలభాతి చేద్దాం. సో బ్యాక్ స్ట్రైట్ అగైన్, మళ్ళీ నడుము ఏమైనా అడ్జస్ట్మెంట్ కావాలంటే సవరించుకోండి. సో ఇప్పుడు కదలకుండా ఉండి మీ పొట్టను మాత్రమే కదిలించండి. పొట్టను మాత్రమే లోపలికి గుంజుకోండి, బయటికి వదలండి. సో పొట్ట మాత్రమే అప్ డౌన్ అప్ డౌన్ ఈ మూమెంట్ అబ్జర్వ్ చేసుకుంటూ సో రిథమిక్ బ్రెత్ ఫ్లో అనేది ఎలా ఉండాలంటే మీ పొట్ట బయటికి రావాలి, లోపలికి వెళ్ళాలి. మీరు ఎక్సేల్ చేస్తున్నప్పుడు పొట్ట లోపలికి వెళ్ళాలి, ఇన్హేల్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా బయటకు వస్తుంది. సో ఈ మూమెంట్ని ఫాలో అప్ చేయండి. Second round start.
రిలాక్స్ అవ్వండి, కళ్ళు మూసుకోండి. సో కపాలభాతి వల్ల మీ పొట్ట భాగంలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోతుంది, మీకు డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు బాడీ మొత్తాన్ని రిలాక్స్ చేసుకోండి. ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకోండి, నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. సో ఇదండి 12వ రోజు belly fat loss yoga video. So మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ప్రాక్టీస్ చేస్తారని ఆశిస్తూ, సో ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఉంచుకోండి నా ఫర్దర్ అప్డేట్స్, నా ఫర్దర్ వీడియోస్ కోసం. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ నమస్తే.